హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మటన్ ములక్కాడ ఎగ్ మూడు కలిపి కూర వండానండి. ఎంత బాగుందో తెలుసా? చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి. మటన్ ఎగ్ ములక్కాడ కాంబినేషన్ ఏంటి అనుకోకండి, చాలా అయితే టేస్టీగా కూడా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయాల్సిన కర్రీ అండి. మామూలుగా మటన్ వండుకొని ఎవరైనా తింటారండి. మటన్ కాకుండా ఇలా వెరైటీగా వండితే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. పిల్లలకైతే చాలా ఇష్టం అండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా కూడా అడుగుతారు, చాలా ఇష్టంగా కూడా తింటారు. పిల్లలే కాదండి, ఎవరైనా సడన్గా ఇంటికి గెస్ట్లు వస్తే ఇలా చేసి పెట్టండి. అసలు మీ కర్రీకి అందరూ ఫిదా అవ్వాల్సిందే, అంత బాగుంటుంది టేస్ట్ కూడా. ఒక్కసారి ట్రై చేసి అయితే తప్పకుండా చూడండి. ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మటన్ అంటే ఇష్టం ఉండని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చాలామందికి మటన్ ఎక్కువ తినరండి, ఇష్టం ఉండదు. కానీ ఇలా చేసి పెట్టండి, మటన్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. చాలా బాగుంటుంది టేస్ట్ కూడా.
ఒక గిన్నె పెట్టుకున్నాక ఆయిల్ వేసుకోవాలండి. మటన్కి అయితే ఆయిల్ ఎక్కువే పడుతుంది. మటన్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక 3 ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు ఎప్పుడు ఎర్రగా వేగాలండి. మటనే కానీ చికెనే కానీ వండినప్పుడు ఉల్లిపాయల్ని కొంచెం ఎక్కువ వేయించాలి. నార్మల్గా వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి చేస్తే అది కర్రీ సరిగా కుదరదండి.
ఎర్రగా వేగితే ఉల్లిపాయలు కర్రీ అంత బాగుంటుంది. మీరు ఎప్పుడైనా మామూలుగా వేస్తే అలా చేయకండి, ఉల్లిపాయలు ఎక్కువగా వేయించండి, చాలా బాగుంటుంది కూర. ఉల్లిపాయలు ఎర్రగా వేగాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచానండి. అలా దంచడం వల్ల కూర చాలా బాగుంటుంది. నేను ఏ కర్రీ వండినా అప్పటికప్పుడే వేస్తాను, స్టోర్ అయితే చేసి పెట్టుకోను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా వేసి బాగా ఎర్రగా వేయించాలండి. తర్వాత మంచిగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కూడా వేసుకోవాలి. ఇక్కడ మటన్ నేను హాఫ్ కేజీ తీసుకున్నానండి. హాఫ్ కేజీ మటన్ కూడా నేను వేసుకున్నాను. మటన్ కూడా నూనెలో ఎర్రగా మంచిగా వేగాలండి. బాగా వేగితేనే మటన్ టేస్ట్ వస్తుంది. ఆ నూనె మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మటన్కి పట్టాలి. ఫస్టే మనం ఉప్పు కారం వేయకూడదు, బాగా వేగాక వేయాలండి. బాగా వేయించాక తర్వాత ఉప్పు కారం వేయాలి. ఇప్పుడు మటన్ బాగా వేగిందండి. చూడండి నూనెలో ఎంత మంచిగా ఫ్రై అయిపోయిందో, చాలా బాగా ఫ్రై అయింది కదా. కింద అడుగంటుతుందని మీరు టెన్షన్ ఏం పడొద్దండి, ఇలానే ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయితే అసలు కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్ అయితే చేయండి. ఇప్పుడు బాగా ఫ్రై అయింది కదా, దీంట్లో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేశాను. ఉప్పు తగినంత ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కూడా వేసుకున్నాక బాగా ఒక 2 నిమిషాలు ఫ్రై చేశాక ములక్కాడ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇందులో నేను 2 ములక్కాడలు తీసుకున్నాను. ములక్కాడ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి ఒక 5 నిమిషాలు. బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒక 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. 2 గ్లాసుల నీళ్లు పోసుకొని ఒక పావు గంట సేపు ఉడకనివ్వాలండి. ఇప్పుడు ఒక పావు గంట అయ్యింది కదండి. ఇప్పుడు నేను 4 గుడ్లను తీసుకున్నాను. ముందే గుడ్లు ఉడికించి పక్కకు పెట్టుకున్నాను.
ఈ 4 గుడ్లను తీసుకొని వేసేసుకున్నాను. ఇది మధ్య మధ్యలో సన్నటి మంట మీద ఉడకనివ్వాలండి. ఇప్పుడు కరెక్ట్గా ఒక పావు గంట ఇంకా ఉడకనివ్వాలి. అప్పుడే ఇంకా మటన్ ఇంకా కొంచెం ఉడకాలి కదండి, ఉడకనివ్వాలి. ఇది లేతదండి మటను, మా ఇంటి పక్కనే కట్ చేస్తారు లేత మటన్, అందుకే తొందరగా ఉడికిపోతుంది. కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదండి, ఇలా గిన్నెలో కూడా వండుకోవచ్చు. ఈ మటన్ కంటే ఈ ఎగ్స్కి ఈ మటన్ గ్రేవీ పడుతుందండి. చాలా అంటే చాలా బాగుంటాయండి. అసలు ఎగ్స్ చాలా టేస్టీగా వస్తాయి. నాకైతే చాలా ఇష్టంగా తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఫైనల్గా గరం మసాలా వేసుకోవాలండి. ఇంట్లోనే నూరుకున్న ధనియాల పొడి, గరం మసాలా వేసేసుకొని కొత్తిమీర, పుదీనా చల్లుకోవాలండి. అసలు ఎంత బాగా ఉడికిందో చూడండి, ఆ కలర్ కానీ అసలు చాలా అంటే చాలా బాగుంది. చూస్తేనే నాకు నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుందండి టేస్ట్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి మటన్ కూడా ఎంత మెత్తగా సాఫ్ట్గా ఉడికిందో, చాలా బాగా ఉడికింది కదా. నేను చెప్పడం కాదు, మీరు చేస్తేనే తెలుస్తుంది. ఎప్పుడూ రొటీన్గా కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.